అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసం ప్రతి సంవత్సరము చేసిన ఎప్పటికప్పుడు మనకి కొత్త కొత్త డౌట్లు వచ్చేస్తూ ఉంటాయి. ఎన్నిసార్లు చేసినా కూడా దాంట్లో చాలామంది కొన్ని డౌట్లు అడిగారు. ఎలా అంటే కార్తీక మాసంలో దీపారాధన, మెయిన్ కార్తీక మాసంలో మనం స్నానము, దీపారాధన వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. మీకు అవకాశం ఉంటే దీపారాధన ఆవు నేతితో చేయండి, నువ్వుల నూనెతో చేయండి. ఆ రెండు కూడా ఎక్స్పెన్సివ్ అనుకుంటే కొబ్బరి నూనెతో చేయండి, దానికి దోషమేం లేదు. 2 ఒత్తులతో చేయండి, 3 ఒత్తులతో చేయండి. కాకపోతే 2 దీపాలు పెడితే 2 ఒత్తులు సరిపోతాయి. ఒక్క దీపమే పెట్టేలా ఉంటే 3 ఒత్తుల దీపారాధన చేయండి. ఒక డౌట్ అయింది. అయితే కార్తీక మాసంలో దీపం ముందు ఎక్కడ పెట్టాలి అంటే మామూలుగా ఇప్పుడు తులసి కోట దగ్గర, నదీ పరిసర ప్రాంతాలలోను, దేవాలయాలలోను ఇలా దీపారాధన చేస్తే మంచిదని చెప్పుకున్నాం కదా. మరి మొట్టమొదటి దీపారాధన ఎక్కడ పెట్టాలి? ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాం, ఇంట్లో స్నానం చేసాం, మొదటి దీపారాధన తులసి కోట పెట్టాలా, మన అమ్మవారి దగ్గర ఇంట్లో లోపల పెట్టుకోవాలా అంటే ముందు మనం లోపలే పెట్టుకుంటాం. లోపల మనం నిత్య దీపారాధన చేసుకున్నాక ఆ దీపారాధనకి చక్కగా కుంకుమ బొట్టు, పసుపు బొట్టు పెట్టి పువ్వులు అక్షతలు సమర్పించి నమస్కారం చేసుకున్నాక అక్కడే తులసి కోటలో పెట్టేటటువంటి దీపం కూడా వెలిగించేసుకుని తీసుకువెళ్ళి ఆ దీపాన్ని తీసుకెళ్ళి తులసి కోట దగ్గర పెట్టచ్చు. లేదంటారా ఆ దీపాన్ని తులసి కోట దగ్గరే వెలిగించవచ్చు కూడా. వెలిగించిన దీపాన్ని తులసి కోట దగ్గర పెట్టచ్చు, లేకపోతే తులసి కోట దగ్గర స్పెషల్గా మళ్ళీ వెలిగించి పెట్టచ్చు. అంతేకాదు మొట్టమొదటి దీపం మనం ఇక్కడే చేసుకుంటాం, మన ఇంట్లో దేవుడికే మొట్టమొదటి దీపం చేసుకుంటాం. ఆ తర్వాతే తులసి మొక్క దగ్గర. మరి 2 చోట్ల కూడా ధూపము దీపము పెట్టి నైవేద్యం కూడా పెట్టాలా అంటే 2 చోట్ల కూడా నైవేద్యం పెట్టాలి. ఖచ్చితంగా ధూపాన్ని కూడా చూపించాలి, తులసి మొక్కకు కూడా ధూపం చూపించాలి, నైవేద్యం పెట్టాలి. అయితే ఇక్కడ దీపారాధన చేసినప్పుడు మరి మొట్టమొదటి రోజు అయితే తలస్నానం చేయాలి. ప్రతిరోజు తలస్నానం చేయాలా? పూర్వ సువాసనులు ప్రతిరోజు తలస్నానం చేయాలా? పుణ్య స్త్రీలు చెయ్యాలా అంటే ఆడవాళ్ళకి ప్రతిరోజు తలస్నానం విధించలేదు శాస్త్రం. కంఠస్నానం మాత్రమే విధించింది. అది కూడా మొట్టమొదటి రోజు పాడ్యమి స్నానం అందరం చేస్తాం కాబట్టి మొట్టమొదటి రోజు తలస్నానం చేయండి. కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులు ఉన్నాయి కదా, బలిపాడ్యమి, పాడ్యం అంటే బలిపాడ్యమే. బుధవారం నాటి నుంచి మొదలవుతుంది కార్తీక మాసం 22వ తేదీ నుంచి. ఆ రోజు మొట్టమొదటి స్నానం చేస్తాం. తర్వాత నుంచి మీకు ఏకాదశులు వస్తాయి, పౌర్ణమి వస్తుంది, నాగుల చవితి వస్తుంది, కార్తీక పంచమి చాలా ముఖ్యమైనటువంటి రోజు అది వస్తుంది. అలాంటి ముఖ్యమైన రోజులలో తలస్నానం చేస్తే సరిపోతుంది. మగవాళ్ళు మాత్రం ప్రతిరోజు చేయవలసిందే. ఇక దాంపత్యం చేసిన వాళ్ళు కార్తీక మాసంలో దీపారాధన చేయొచ్చా? దాంపత్యం చేస్తే తలస్నానం చేయాలా? అంటే దాంపత్యం చేస్తే తలస్నానం చేయనవసరం లేదు. కంఠస్నానం చేసి మీరు కార్తీక మాసంలో దీపారాధన చేసుకోవచ్చు ఇంట్లో. మీరు ఎప్పుడు కంఠస్నానం కాకుండా తలస్నానం ఎప్పుడు చేయాలి అంటే, మీరు కనుక ఆ రోజు కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నా, ఆ రోజు మీరు ఏదైనా వ్రతం చేసుకుంటున్నా, ఆ రోజు ఏమైనా శివాలయంలో అభిషేకానికి వెళ్తున్నా, అలాంటప్పుడు మాత్రం దాంపత్యం తర్వాత తలస్నానం చేయాలి ఆడవాళ్ళు. లేకపోతే దాంపత్యం చేసినప్పటికీ కూడా మీరు నిత్య దీపారాధన, నిత్య పూజ మామూలుగా చేసుకోవచ్చు కంఠస్నానం చేసి, దానికి తలస్నానం చేయక్కర్లేదు. అయితే కార్తీక మాసంలో ముఖ్యమైనటువంటి విధి ఏంటంటే, మీరు ఏం చేసినా చేయకపోయినా ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండండి, మద్య మాంసాలకి దూరంగా ఉండండి. అవి ఉంటే అవి మీరు నిష్ఠగా పాటించి వాటికి దూరంగా ఉంటే చాలు. అవి చేస్తే తప్పు, కానీ దాంపత్యం చేస్తే తప్పేమీ కాదు. కానీ చెప్పాను కదా ఇందాక చెప్పినట్టుగా కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో తలస్నానం చేస్తే సరిపోతుంది. కానీ మగవాళ్ళు మాత్రం ఖచ్చితంగా తలస్నానం చేసే తీరాలి. ఇంకొకటి ఏంటంటే, తలకి నూనె రాసుకుంటే పూజ చేసుకోవచ్చా? తలకి నూనె రాసుకుంటే దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపం పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. తలకి నూనె రాసుకోవడానికి దేవాలయంలో దీపం పెట్టుకోవడానికి ఏమీ సంబంధం లేదు. తలకి నూనె రాసుకున్నా ఇంట్లోనూ పూజ చేసుకుని దీపారాధన చేసుకోవచ్చు, దేవాలయానికి వెళ్ళి అక్కడ కూడా దీపాలు పెట్టుకోవచ్చు. తలకి నూనె రాసుకోకూడదని నియమం అయితే ఏమీ లేదు. ఎందుకు రాసుకోవద్దంటారంటే, తలస్నానం చేసిన రోజు తలకి నూనె రాసుకోకూడదు. ఎప్పుడైతే మీరు కార్తీక మాసంలో ఉపవాసాలు ఉన్నప్పుడు తలస్నానం చేస్తారో, వ్రతాలు చేసుకున్నప్పుడు తలస్నానం చేస్తారో, ఏకాదశికి తలస్నానం చేస్తారో, అటువంటి రోజులలో తలకి నూనె పెట్టుకోకూడదు. ఎందుకంటే తడిగా ఉంటుంది వల్ల నిమ్ము చేరి ఇంకా ఎక్కువ రోగం వస్తుంది కాబట్టి. ఎట్టి పరిస్థితులలోనూ ఉపవాసాలు ఉన్నప్పుడు మాత్రం తలకి నూనె పెట్టకండి. మిగతా రోజులలో మీరు తలకి నూనె పెట్టుకుని మీరు నిత్య దీపారాధన చేసుకోవచ్చు. ప్రతిరోజు కార్తీక మాసం దీపారాధన చేసుకోవచ్చు. గుళ్ళో కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. ఇక దేవాలయానికి తలస్నానం చేసే వెళ్ళాలా? దేవాలయానికి తలస్నానం చేసే వెళ్ళాలని నియమం అయితే లేదు. కంఠ స్నానం చేసి కూడా వెళ్ళొచ్చు. దేవాలయంలో కొండెక్కిన దీపాలను వెలిగించచ్చా? చాలా మంచిది. కొండెక్కిన దీపాలు వెలిగించిన, ఆరిపోతున్న దీపాలకి రెండు చేతులు అడ్డు పెట్టి దీపం వెలిగేలా చేసిన, అక్కడ ఉన్నటువంటి ఆకాశ దీపంలో మీరు పట్టుకెళ్ళినటువంటి నెయ్యి కానీ నూనె కానీ కాస్త వేసిన, ఇవన్నీ కూడా చాలా పుణ్యమైనటువంటి కార్యాలు. చాలా పుణ్యం. ఎవరికైనా దీపాలు తెచ్చుకోలేదనుకోండి, వాళ్ళ చేత దీపాలు వెలిగింప చేసిన, మీ దగ్గర ఉన్నటువంటి దీపాలు నూనె లేకపోతే ఒత్తిలో ఏవైనా వాళ్ళకి ఇచ్చి వాళ్ళని కూడా వెలిగించమని చెప్పి ప్రోత్సహించి వాళ్ళ చేత కూడా వెలిగిస్తే అనంత కోటి ఫలితం అన్నమాట. జుట్టు విరబోసుకుని దీపారాధన చేయొద్దు. జుట్టు విరబోసుకుని దీపారాధన చేయడం కానీ, తడి బట్టలతో దీపారాధన చేయడం కానీ, తడి బట్టలతో దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఆ తడి జారి పడితే ఎవరికైనా నడుం విరుగుతుంది, ఆ పాపం మళ్ళీ మీకే వస్తుంది. అందుచేత తడి బట్టలతో ఎప్పుడూ కూడా దీపారాధన అయితే అసలు చేయకూడదు. అర్థమైందా? జుట్టు విరబోసుకునే దీపారాధన చేయడం, జుట్టు విరబోసుకునే వ్రతాలు చేయడం ఈ మధ్య చూశాను నేను. ఆవిడ పెళ్లిపీటల మీద జుట్టు విరబోసుకునే కూర్చుంది పెళ్లి కూతురు. పండితుడు చెప్పట్లేదు, తల్లిదండ్రులు చెప్పట్లేదు. పండితుడే చెప్పకపోతే తల్లిదండ్రులు ఏం చెప్తారు? ఒకవేళ పండితుడు చెప్తే వినకపోతే తల్లిదండ్రి అయినా చెప్పాలి కదా. వాళ్ళు కూడా అలాగే కూర్చోబెట్టారు. జుట్టు విరబోసుకునే స్టైల్ అంట, అలాగే పెళ్లిపీటల మీద కూర్చుని ఆ వివాహ తంతు చేస్తున్నారు. ఇలాంటివి అరిష్టాలంటే. అలా ఎప్పుడూ చేయకండి. జుట్టు విరబోసుకుని దీపారాధన చేయకూడదు. అలాగే దాంపత్యం చేశాక ఇల్లు తుడుచుకున్నాక స్నానం చెయ్యొచ్చా, లేకపోతే దాంపత్యం చేస్తాం కాబట్టి రాత్రి ముందర స్నానం చేసేసి వచ్చి ఇల్లు తుడుచుకోవాలా అని అడుగుతున్నారు. దాంపత్యానికి ఇల్లు తుడుచుకోవడానికి స్నానం చేయడానికి ఏమీ సంబంధం లేదు. మీరు మామూలుగా దాంపత్యం చేశాక ఉదయం మామూలుగా పాచి పనులన్నీ చేసుకుంటాను అంటే ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాక అప్పుడు వెళ్ళి స్నానం చేయొచ్చు. లేదంటే మాకు కొంచెం ఫీలింగ్గా ఉంది అంటారా, మీరు వెళ్ళి స్నానం చేసేసి వచ్చి ఇల్లంతా శుభ్రం చేసుకోవచ్చు. ఇల్లంతా శుభ్రం చేసుకున్నాక మళ్ళీ స్నానం చేయనక్కర్లేదు, కాళ్ళు చేతులు కడుక్కుంటే చాలు. ఈ ఒకళ్ళు ఎవరో అడిగారు, పీరియడ్స్లో దీపాలు పెట్టచ్చా, మాకు వాళ్ళ నాలుగవ రోజు దీపాలు పెట్టచ్చా, దీపారాధన చెయ్యొచ్చా, దీపాలు పెట్టచ్చా? ఇది చాలా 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 అసందర్భం అనమాట. ఎట్టి పరిస్థితులలోనూ నాలుగో రోజు స్నానం అయిపోయినా సరే, మీకు ఎటువంటి ఇబ్బంది లేకపోయినా సరే, బ్లీడింగ్ కనపడకపోయినా సరే, ఎట్టి పరిస్థితులలోనూ కూడా నాలుగో రోజు దీపారాధన చేయడం కానీ, గుడికి వెళ్ళడం కానీ, దేవాలయంలో ప్రదక్షిణలు చేయడం కానీ ఇవేమీ నిషిద్ధం. కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితులలోనూ దీపారాధన చేయకూడదు. నాలుగవ రోజు దీపం ముట్టించకూడదు. ఈ ఎవరైనా దీపాలు వెలిగిస్తే అక్కడ దండం పెట్టుకోవడం తప్పితే మీరు ఏ పూజా స్తోత్రాలు కానీ ఏమీ చదవకూడదు. పిల్లలు బాధపడినా సరే పిల్లల చేత వెలిగించనివ్వండి, మీ భర్త గారిని వెలిగించమనండి, అంతేగాని మీరు మాత్రం దీపారాధన చెయ్యొద్దు నాలుగో రోజు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.